రాయలసీమలో గుర్తింపు పొందిన గండి ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి శటగోపం తప్ప లేదంటున్న భక్తులు అంటున్నారు. ఆలయంలో వచ్చే లక్షల ఆదాయాన్ని అర్చకులు దున్నుకుంటున్నట్లు భక్తులు ఆరోపిస్తున్నారు. ఆలయం పవిత్రతను కాపాడాలి అంటూ గండి మాజీ ఆలయ చైర్మన్, తెదేపా మండల కన్వీనర్, పలువురు నాయకులు, అధికారులు కోరుతున్నారు. కొంతకాలంగా ఆలయంలో జరుగుతున్న అక్రమాలపై గండి మాజీ ఆలయ చైర్మన్ వడ్లకుంట రాజారావు మరియు తెలుగుదేశం పార్టీ కన్వీనర్ రామ్ మునిరెడ్డి, స్థానిక నాయకులు పాపిరెడ్డి శ్రీనివాసులు, బ్రహ్మానందరెడ్డి, వేమకుమార్ మాట్లాడిన విషయాలను పలు పత్రికల్లో కూడా వెల్లడించారు. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గ వర్గంలోని పేరు పొందిన గండి క్షేత్రంలో భక్తులు, సందర్శకుల నుండి వస్తున్న లక్షల ఆదాయాన్ని అర్చకులు చేతివాటం ప్రదర్శించి సొమ్ము చేసుకుంటున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. గత నెలలో శ్రావణ మాసం సందర్భంగా గండి ఆంజనేయ స్వామికి 4 వారాల పాటు ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసంలో గండి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నటకు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర పలు జిల్లాల నుండి స్వామివారి దర్శనం కోసం అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందుతారు. దీంతో ఆలయానికి ఆదాయం పెద్ద ఎత్తున రావాల్సి ఉండగా అర్చకులు హారతిపల్లెంలో భక్తులు వేసే కానుకలు స్వామివారి హుండీలో వేయకుండా అర్చకులు స్వాహా చేస్తున్నట్లు పలువురు ఆరోపించారు. గండి క్షేత్రంలో పూజారులు స్వామికి వచ్చే కానుకలు ఆలయ అభివృద్ధిలో చూపకుండా అర్చకులు లక్షల కొద్దీ సొమ్ము చేసుకుంటున్నారని, వారిపై చర్యలు తీసుకోకుండా రాజకీయ నాయకుల అండదండలతో ఆలయ సమీపంలో అటవీ ప్రాంతంలో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టి స్థిరపడ్డారు. అర్చకుల మధ్య విభేదాలు వచ్చి గొడవపడ్డ సంఘటనలు లేకపోలేదని పలువురు ఆరోపిస్తున్నారు. గండి క్షేత్రంలో జరుగుతున్న అర్చకుల అక్రమాలపై గతంలో కొందరు నాయకులు సమావేశంలో ఏర్పాటు చేసి గండి పవిత్రతను కాపాడాలి అని ఉన్నతాధికారులకు నివేదించినట్లు తెలిసింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. శ్రీరామచంద్రమూర్తి స్వహస్తాలతో చెక్కినటువంటి విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఒక గండి ఆంజనేయ స్వామి మాత్రమే. ఈ క్షేత్రంలో ప్రతి శ్రావణ మాసం వచ్చేటువంటి ప్రతి శనివారము అత్యంత విశేషప్రదమైన రోజు. ఈ శ్రావణ శనివారాల యందు రాష్ట్ర నలుమూల నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి భక్తాదులందరూ కూడా విచ్చేసి పాపాగ్ని నదీ తీరంలో స్నానం ఆచరించి ఎవరెవరైతే వారి కోరికలను విన్నవించుకుంటారో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాయని కూడా పూర్వం నుంచి ప్రతీతి. ఇక్కడ పూర్వం నుంచి పాంచరాత్ర ఆగమ కోలాహల సాంప్రదాయం ప్రకారము అహోబిల మఠం సాంప్రదాయం అనుసారంగా నిత్య పూజాధికారులన్నీ జరుగుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవ మొదలుకొని విశేషమైన పంచామృత అభిషేకము, విశేష పూల అలంకారంతో స్వామివారికి దర్శనార్థమై భక్తాదులు చేసుకోవడం జరుగుతుంది. దాదాపు ఇప్పటికే ఒక 20,000 మంది స్వామి దర్శనం చేసుకున్నట్టు కూడా సమాచారము. ఇట్లు వంశపారంపర్య అర్చకులు Kesari Iyengar, Raja Ramesh Iyengar, assistant commissioner J Venkata Subbaiah గారు.